Want justice.
We want justice. We need in education system.
Civic sense syllabus Education system. Are we in safe hands?
యాక్చువల్‌గా ట్వింకిల్ స్టార్ స్కూల్‌లో ఏంటంటే, నేను ఎడ్యుకేషన్ సిస్టమ్‌ని ఎలా చూస్తానంటే, it is not about only the marks, syllabus, I I T, Navodaya ఇలా కాదండి. ఫస్ట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటేనే ఒక మనిషి మనిషిలా బతకాలి. It's human being is a social animal. So, ఎలా బ్రతకాలి అనేది ఇంతకుముందు అబ్జర్వేషన్‌లో నేర్చుకునేవాళ్ళం. మన పూర్వీకులైతేనేమి, ఆహ్, మా తర్వా మా ముందు ఉన్న వాళ్ళైతేనేమి, ఓహో! ఇలా మాట్లాడాలా, ఎదుటి వాళ్ళతో ఇలా మాట్లాడాలా, ఇలా డిసిప్లైన్డ్‌గా ఉండాలా, ఇలా పంక్చువల్‌గా మెయింటైన్ చేయాలా, లైఫ్ ఒక సిస్టమాటిక్ లైఫ్‌లో ఉండా ఉండాలా, ఇలాగే బతకాలి, ఇలాగే చేయాలి. కొన్ని నార్మ్స్ అండ్ కండిషన్స్ ఉండేటివండి. రాను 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 ఏమైపోతుందంటే ఎడ్యుకేషన్ ఎక్కువైపోయి, education in the sense academic knowledge, academic knowledge ఎక్కువైపోయి, నువ్వు చెప్తే నేను వినేదేంటి? నువ్వు చెప్పింది నేను వినాలా? నాకన్నీ తెలుసు. నా వెనకాలుంది. నా వెనకాల ఒక కులబలమో, పాలిటిక్సో, డబ్బో, లేతే వాళ్ళ ఆహ్, ఊరి జనాలో సంథింగ్ ఏదోనండి. It is misleading అన్నమాట. దానివల్ల ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఏం అర్థం కావట్లే. అసలు civic sense అంటే ఏంటి అనేది కూడా తెలియట్లేదు. ఆ civic sense ఒకరిని చూస్తేనే అది నేర్చుకునేదన్నమాట. ఒకరిని అబ్జర్వ్ చేసి, నేర్చుకొని ఫాలో అయ్యేది civic sense. ఇప్పుడు ఎవరైనా ఫాలో అవుతుంటేనే కదా ఇప్పుడున్న జనరేషన్‌కి అర్థమయ్యేది. ఈ డిస్కషన్స్ అన్నీ మా క్లాస్ రూమ్స్‌లో జరుగుతుంటాయండి. పిల్లలు, నేను, నేను ఎక్కువ డిస్కస్ చేస్తుంటా. అదర్ దాన్ the syllabus ఎక్కువ డిస్కస్ చేస్తా. ఔట్ ఆఫ్ the box అన్నమాట. ఈ బస్ ఇన్సిడెంట్ అయితేనేమి, నిన్న జరిగిన టెంపుల్‌లో తొక్కిసలాటలైతేనేమి, ఇవన్నీ నేను పిల్లలతో డిస్కస్ చేస్తుంటా. ఎందుకిలా జరుగుతుంది? మీరేమన్నా ఆలోచించారా? అని పిల్లల్ని ఆలోచించే విధంగా నేను వాళ్ళకి క్వెషన్స్ ఏస్తా ఉంటా. ఎందుకిలా అయింటది చెప్పండి అసలు టెంపుల్ ఎందుకిలా అయింది? టెంపుల్ అంటేనే మనశ్శాంతి కోసం, ప్రశాంతత కోసం వెళ్తున్నాం మనం. అక్కడే చనిపోతున్నారు చాలా మంది జనాలు. వై? అండ్ బస్‌లో ఎందుకిలా జరుగుతుంది? చుట్టూ ఏదో ఒకటండి డైలీ ఒక మూడు, నాలుగు ఇన్సిడెంట్స్ మనకు వినిపిస్తూనే ఉంటాయి. కొన్ని నేను చెప్పలేను కూడా వీడియోలో. అలాంటివి కూడా జరుగుతా ఉన్నాయి. ఎవరికీ సేఫ్టీ లేదు. బాయ్స్ ఆర్ గర్ల్స్ ఎవరికీ సేఫ్టీ లేదు. అది లెక్ష లెక్చరర్స్ అయితేనే అవనియండి, స్టూడెంట్స్ అయితే అవనియండి, ఏదైతేనే అవనియండి, ఇంతకుముందు ఒక లెవెల్ వరకు ఆగిపోయేదది. ఇప్పుడు ఏమవుతుందంటే ఎవ్వరికి ఆహ్, నేను ఓల్డ్ అయిపోయినాను కదా! I am very in safe hands, safe జోన్‌లో ఉన్నాను అనడానికి లేదు. చిన్న పిల్లలు ఒక త్రీ మంత్స్ బేబీ నుంచి పైన ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళ ముసలి వాళ్ళ వరకు సేఫ్టీ లేదు. పోనీ అబ్బాయిల కన్నా సేఫ్టీ ఉందా అంటే ఇప్పుడు అది కూడా కనిపించట్లేదు. ఈ మధ్య జరుగుతున్న ఇన్సిడెంట్స్ అన్ని చూస్తే, so what we lost is the civic sense కోల్పోయాం. రెస్పాన్సిబిలిటీ కోల్పోయినాం. ఒకరికి భయపడ్డం మ- మర్చిపోయాం అసలు. నేనేంటి నీకు భయపడేది, నేను ఎందుకు ఎవరికి భయపడాలనేది ఎక్కువైపోయిందండి ఈ మధ్య. సో నేను మన స్కూల్ పిల్లలతో, మా ట్వింకిల్ స్టార్స్ పిల్లలతో డిస్కస్ చేసినప్పుడు ఇందాక మీరు వీడియో చూసింటారు, we need civic sense syllabus in education system. ఇంతకుముందు అది అవసరం లేదు. మన పెద్దోళ్ళని చూసి మేము నేర్చుకునే వాళ్ళం civic sense అనేది. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి, ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి, సొసైటీకి హాని చేయకుండా మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి అనేది మన పూర్వీకులు మన పెద్దవాళ్ళ నుంచి, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళని చూసి నేర్చుకున్నాం. ఇప్పుడు అది ఎక్కడుంది, ఎవరి నుంచి ఎవరిని చూసి నేర్చుకోవాలి అనేది అర్థం కావట్లే. అందుకని civic sense syllabus కూడా ఇంట్రడ్యూస్ చేయాలని మా డిమాండ్ అన్నమాట.
We want to live with moral values. ఒక మారల్ వాల్యూలో బతకాలని కోరుకుంటున్నాము. ఎడ్యుకేషన్ అంటే ఒక మార్క్స్, సిలబస్ అలా కాకుండా మనిషి మనిషిలా బతకనీయండి. ఒక సిస్టమాటిక్‌గా, ఒక నీట్ లైఫ్‌లో, ఒక పంక్చువల్ లైఫ్‌లో, ఒక డిసిప్లైన్డ్ లైఫ్‌లో బతకాలని కోరుకుంటున్నాము అనేది మా డిమాండ్. మా డిమాండ్ అంటే మన పిల్లల డిమాండ్, ఇప్పుడున్న జనరేషన్ డిమాండ్. వాయిస్ రైజ్ చేయాలి అండి. వాయిస్ రైజ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలని కోరుకుంటున్నా. Questioning is very important. ఆ క్వెషనింగ్ మొదలైతే తప్ప అక్కడ ఆన్సర్ అనేది రాదు మనకు. ఎంతసేపు ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ అయింది, ఆ ఇన్సిడెంట్ గురించి కింద కమెంట్స్ వస్తాయి. ఎంతసేపు ఎలా అయ్యింది అనే దాని గురించి డిస్కస్ చేస్తున్నారే తప్ప, ఎలా ఇలా అవ్వకూడదు అంటే ఏం చెయ్యాలి అనేది రావాలండి మెయిన్. ఆ ప్రికాషన్స్ తీసుకోవాలి మనం. Are we in safe hands? ఇలా పిల్లలందరూ వాళ్ళ ఆహ్, ఎమోషన్స్‌ని, వాళ్ళ ఐడియాస్‌ని అంతా పేపర్‌లో పెట్టి మన మాతో డిస్కస్ చేసింది నేను ఇలా వీడియో రూపంలో పెడుతున్నాను నేను. Because మా మనది అయిపోయిందండి. మన జనరేషన్ అంతా మనది అయిపోయింది. యాక్చువల్‌గా చెప్పాలంటే మనం చాలా మంచిగా బతికామని అనుకోవాలి. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకే మాత్రం చాలా భయమేస్తుందది. సో, ఎందుకంటే civic sense అనేది లేదు. అలాంటి హ్యాండ్స్‌లో వాళ్ళు బతుకుతున్నారు. దీనికి ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేయాలి. అది సపోర్ట్ ఉండాల్సిందే. వితౌట్ పేరెంట్స్ సపోర్ట్ ఇది మనం స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టమ్‌లో చేయడం చాలా చాలా కష్టం. అది ఏంటి? ఎలా? అనేది ఒకసారి ఆలోచిస్తే అంటే కొందరికి బాధ కలిగించొచ్చు. కొందరికి బాధ అవుతుంది. కానీ నేనేమంటానంటే ఇప్పుడు బ ఇప్పుడు సపోజ్ చాలా ఉన్నాయి మనకు. ఒక బస్సు ఎడ్యుకే బస్సు ఇన్సిడెంటే తీసుకుందామండి. బస్ ఇన్సిడెంట్ పర్సనల్‌గా నా వరకు నా ఫీలింగ్ ఏంటంటే, మనం లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఇక్కడ నుంచి ఏదో శ్రీకాకుళంకి వెళ్తున్నాం అనుకోండి. ఫ్రమ్ కర్నూలు టు శ్రీకాకుళం వెళ్ళేటప్పుడు స్లీపరే మనం ప్రిఫర్ చేస్తాం. చేసినప్పుడు ఇద్దరు డ్రైవర్స్ ఉంటారు. ఆ డ్రైవర్స్ ఇద్దరు ఎందుకు ఉంటారండి మనకు? ఒకరు పడుకోండి నాయన, ఇంకొకరు డ్రైవ్ చేయండి. ఒక ఎయిట్ అవర్స్, ఇంకొక ఎయిట్ అవర్స్ ఇంకొక డ్రైవర్ డ్రైవ్ చేస్తారు. ఇంకొకరు పడుకోండి అని ఇద్దరు డ్రైవర్‌లను పెట్టింటుంది. వాళ్ళ ఓనర్ అయితేనేమి ఆ సిస్టమ్ అలాంటిది. కానీ ఏం చేస్తున్నాం? ఇంకొక డ్రైవర్ ఏం చేస్తారంటే మొబైల్ చూస్తూ కూర్చుంటారు. నేనే పర్సనల్‌గానే నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ ఇది. నేను వెళ్లి క్వెషన్ చేశా. అన్నా మీరు పడుకోవాలి కదా! మీరు మొబైల్ చూస్తూ కూర్చుంటే ఎట్లా? మీరు రెస్ట్ తీసుకోండి. మరి ఆ అన్నది అయిపోయిన తర్వాత అంటే మా కర్నూలు సైడ్ అంతా మేము అన్న, అన్న అనే పిలుస్తాంలెండి. ఆ అన్న డ్రైవ్ చేసిన తర్వాత మళ్ళీ మీరెళ్ళాలి. మాకు తెలుసులేండి, మాకు తెలుసులేమ్మా, మాకు తెలుసులే నువ్వు వెళ్ళు నువ్వు పడుకోపో అని అన్నారు. ఆ టైంలో మిగతా ప్యాసింజర్స్ ఉంటారు కదండీ! వారు కూడా వచ్చి క్వెషన్ చేయగలిగితే, ఏ మీరు పడుకోవాలి కదా! మీ మీ రై మీ రూల్ అది. మీరు పడుకోవాల్సిందే. మీ డ్యూటీ అది. మీరు పడుకుంటేనే మీరు సేఫ్‌గా మనం చ రీచ్ అవ్వగలం మా జర్నీకి, మా డెస్టినేషన్‌కి మేము రీచ్ అవుతాం. No questioning. Driver ఎంతన్నా ఫాస్ట్ ఎళ్ళనియండి. ఒక్క ప్యాసింజర్ కూడా వచ్చి క్వెషన్ చేయరు. క్వెషన్ చేయాలి కదా! ఏమని క్వెషన్ చేయాలి? ఎందుకు ఇంత ఫాస్ట్ ఎళ్తున్నావు? ప్రతీది గవర్నమెంట్ మీద తోసేయడం కాదు. అది మన డ్యూటీ, మన రెస్పాన్సిబిలిటీ అది. Everyone has to question in any matter. సొసైటీకి విరుద్ధంగా జరుగుతుందంటే క్వెషనింగ్ is very important అండి. మనం ఓట్లేసామా? ఓట్లు గుద్దామా? వచ్చామా? మనోడు గెలిచాడా? మన కులపోడు గెలిచాడా? మనకు తెలిసినోడు గెలిచాడా? మా బంధువు గెలిచాడా? అలా అని కాకుండా ఆహ్, civic sense ఉన్న వాళ్ళు ఉన్నారా లేదా? ఆ క్వెషనింగ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. అదే డ్రైవర్ హండ్రెడ్‌కి దాటొద్దన్నా నువ్వు. హండ్రెడ్ దాటితే బాగోదు చూడు అని ప్రతి ప్యాసింజర్‌కి రైట్ ఉందండి. ఎందుకంటే we are paying the fees. మనం ఆహ్, టికెట్ కొంటున్నాం. కొనేటప్పుడు మనకు ఆ రైట్ ఉంది. ఎందుకంటే అది మన లైఫ్ అది. మనం వెళ్లి అడగాలి. నువ్వు హండ్రెడ్ దాటొద్దు. నువ్వు పడుకో. నువ్వు ఎందుకు మొబైల్ చూస్తున్నావు? ఈ రూట్‌లో ఎందుకు ఎళ్తున్నావు? ఇంత ఫాస్ట్‌గా ఎందుకు ఎళ్తున్నావు? అబ్జర్వేషన్ is very important అని క్వెషనింగ్ చేయగలిగితే ఇలాంటి మాక్సిమం అవాయిడ్ అయితాయని నా అభిప్రాయం. ఆహ్, ఇంకొకటేంటంటే ఆ ఇన్సిడెంట్ జరగడానికి కారణం ఒక ఫలానా వ్యక్తి వచ్చి డ్రింక్ చేసి ఆహ్, బండి యాక్సిడెంట్ అయి పడిపోవడం వల్ల అయింది. నేనేమంటానంటే డ్రింక్ చేయండి. అది అది ఎవరి పర్సనల్ ఇష్యూ వాళ్ళది. ఎవరి పర్సనల్ టేస్ట్ వాళ్ళది. ఆహ్, సొసైటీలో ఎలా రావాలంటే డ్రింక్ చేసిన వ్యక్తులు రోడ్ మీదకి రాకూడదు. అది సివిలియన్ అయినా సరే, నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళైనా సరే, ఎవ్వరైనా సరేనండి. మళ్ళీ ఇందులో ఆడ, మగ అని లేదు. ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా ఎవ్వరైనా సరే డ్రింక్ చేసిన తర్వాత at any time, not only night time, any time వాళ్ళకి రోడ్ మీదకి రావడానికి లేదు. ఇంట్ ఉంటే ఇంట్లో ఉండండి, లేకపోతే మీ రెస్టారెంట్‌లో ఉండండి, లేదంటే మీ పర్సనల్ స్పేస్‌లో ఉండండి తప్ప రోడ్ మీదకొచ్చి మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టే రైట్ ఎవ్వరికీ లేదు. ఎందుకంటే డ్రింక్ చేసినప్పుడు మన సెన్సెస్ అన్నీ పోయుంటాయి. మనకేమి అర్థం కాదు. మన కంట్రోల్‌లో ఏవి ఉండవు. అలా చేయాలి అనంటే అది కష్టం. మళ్ళీ we can't depend on others. మనం ఇంకొకరి మీద డిపెండ్ అయ్యి మరి పోలీసులు రావాలి, ట్రాఫిక్ పోలీస్ రావాలంటే it's not possible. So, నేనేమంటానంటే గ ఆహ్, సొసైటీలోకి ఎలా రావాలంటే, ఒక సిస్టమ్ ఎలా రావాలంటే ఎవరైనా ఎనీ పర్సన్ అండి, లేడీ ఆర్ జెంట్ ఎవరైనా సరే డ్రింక్ చేసి రోడ్ మీదకొచ్చినారంటే మనం ఒక ఫోటో తీసి అప్‌లోడ్ చేసి ఒక వెబ్‌సైట్, ఇప్పుడు మనకు నిర్భయ ఆహ్, యాప్ ఎలా ఉందో అలాగా ఇది కూడా ఒక యాప్ పెట్టి ఒక పలానా వ్యక్తి ఇలా రోడ్ మీద డ్రింక్ చేసి నడుస్తున్నారు. ఈయన వల్ల హాని జరగొచ్చు. ఖచ్చితంగా జరగొచ్చు. అని అన్నప్పుడు ఆ ప పర్టిక్యులర్ ఆ డిపార్ట్‌మెంట్ ఏదో ఒక డిపార్ట్‌మెంట్, మళ్ళీ ఒక డిపార్ట్‌మెంట్ అంటే మళ్ళీ, మళ్ళీ ఇదొక వాయిస్ రైజ్ అయితది. సో, వాళ్ళొచ్చి ఆ పర్సన్‌ని పక్కన పెట్టేసేయాలి. నాన్న నువ్వు పక్కనుండు. నువ్వు రోడ్ మీదకి రావద్దు. ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ తర్వాత మళ్ళీ మీరంతా నార్మల్ మనిషి అయిన తర్వాత you are allowed to ah, walk on the road. Road మీదకి రావాలి అనంటే ఖచ్చితంగా డ్రింక్ చేయకూడదు. డ్రింక్ చేసిన వాళ్ళు not allowed. అనుమానం వచ్చింది అనుకోండి, ఎనీ సిటిజన్ ఎవ్వరికైనా అనుమానం వచ్చింది డ్రింక్ చేశారు అనంటే ఫోటో తీయాలి, అప్‌లోడ్ చేయాలి. ఇమ్మీడియేట్‌లీ ఆ పర్సన్ ఎళ్ళిపోయి లోపల ఉండాలి. బయటికి రావడానికి లేదు. No right to walk on the road. Road మీద నడవడమే కాదు, రాకూడదసలు. ఆ సిస్టమ్ గనక మనం తీసుకొని రాగలిగితే డెఫినైట్‌లీ ఎంత వరకు కంట్రోల్ చేయొచ్చో జస్ట్ మీరే ఆలోచించండి. ఇప్పుడు మనకి నిర్భయ కేస్ జరిగింది. ఆ నిర్భయ కేస్ కూడా ఈ డ్రింకర్స్ వల్లనే అయింది. అది అందరికీ తెలిసిన, we have to accept. ఎందుకంటే డ్రింక్ చేయకపోతే ఆ సెన్స్ ఉంటది. భయం ఉంటది. అరే! ఇది తప్పు చేస్తున్నా ఆహ్, మనల్ని అరెస్ట్ చేస్తారు. మనం శిక్ష పడుతుందనే భయం ఉంటుంది. డ్రింక్ చేసినప్పుడు సెన్స్ ఉండదండి. అందుకని డ్రింక్ చేసిన వాళ్ళు మనకు డౌట్ వచ్చిందా ఫోటో తీయి, పెట్టు, లోపలికెళ్ళిపో. లేదంటే అందరూ వచ్చి మాట్లాడాలి. అక్కడున్న ఒక పది మెంబర్స్ అన్నా, నాయనా నువ్వు డ్రింక్ చేసినావు నాయనా నువ్వు వెళ్ళిపో. వాళ్ళ వాళ్ళకి కాల్ చేసి ఇంట్లో పెట్టుకో తల్లి అని చెప్పేస్తే డెఫినిట్‌గా ఈ సిస్టమ్ గాని ఇంప్లిమెంట్ అయితే బాగుంటుంది అని అనుకుంటున్నా. ఇంతకంటే the better system ఉన్నా కూడా ఆలోచిద్దాం. అందరం కలిసి ఆలోచిద్దామండి. ఎందుకంటే అయిపోయిన తర్వాత బాధపడి కామెంట్స్ పెడుతూ దాని గురించే డిస్కస్ చేసుకుంటూ, అరే! అలా అయ్యింది బస్ యాక్సిడెంట్, ఇలా, ఇలా అయ్యుంటే జరక్క ఇలా జరిగింటే జరిగేది కాదు. వెనకాల డోర్స్ ఓపెన్ అయ్యుంటే జరిగేది కాదు. ఇవన్నీ మాట్లాడుతున్నామే తప్ప దాని వెనకాల మెయిన్ రీజన్ ఒక డ్రింక్ చేసిన వ్యక్తి రోడ్ మీదకి రావడం. తర్వాత బస్సు డ్రైవర్ అబోవ్ లిమిట్స్‌లో ఫాస్ట్‌గా స్పీడ్ లిమిట్ దాటి వెళ్ళడం. ఈ రెండు డ్రింక్ చేసిన వ్యక్తిని రోడ్ మీద రాకుండా చేసి, ఆ స్పీడ్ లిమిట్‌ని వంద కంటే పైన రాకుండా చే చేయగలిగినంటే అసలు మనకు ఆ వెనకాల డోర్సు, ఆ హ్యామరు ఇవన్నీ డిస్కషన్స్ అవసరం ఉండేది కాదండి. That is called civic sense. ఆ civic sense చాలా ఉంటాయి. మొన్న జరిగిన గు ఆహ్, గుడిలో జరిగిన ఇన్సిడెంట్ కూడా అంతే.
ఆహ్, లైన్‌లో అందరూ అంతమంది అన్ని వేల మంది ఉన్నప్పుడు ఒకరన్నా ఆలోచించగలిగింటారా? ఇంతమందున్నారు, గుడేమో ఇంత ఉంది, ఇంతమంది పోతే ఏమవుతది? మనం లైన్‌గన్నా వెళ్దాము, లేదంటే డ్రాప్ అన్నా అవుదాం. No problem. అలా అనుకున్నప్పుడు ఆ civic sense రెస్పాన్సిబిలిటీ ఉండింటే డెఫినిట్‌గా అది కూడా జరిగుండేది కాదేమో! ఎందుకంటే ఎవరిని మనం బ్లేమ్ చేసే స్థితిలో మనం లేం. ఎందుకంటే నాకు కూడా రైట్ లేదు. ఒకరిని బ్లేమ్ చేసే రైట్ నాకు కూడా లేదండి. Because every citizen ప్రతి మనిషికి జీవించే హక్కు ఉంటది. మాట్లాడే హక్కు ఉంటది. Because it's a democratic country ఉంది. కానీ కొన్ని లిమిటేషన్స్ ఈ ఆహ్, డ్రింక్ అయితే కానీ ఇవన్నీ కొన్ని అవాయిడ్ చేయగలిగితే ఎన్నో ప్రాణాలను మనం సేఫ్ జోన్‌లో పెట్టగలం అనేది నా అభిప్రాయం. ఈ civic sense రావాలి అనంటే మాత్రం డెఫినిట్‌గా స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచే స్టార్ట్ అవ్వాలండి. ఇక్కడ స్టార్ట్ అవ్వాలి అనంటే ఎవరి సపోర్ట్ ఉండాలి? పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను, ప్రేయర్‌కి లేట్ వచ్చినారనుకోండి, నేను బయట నిల్చోబెడతా. అంటే అదేదో పెద్ద పనిష్మెంట్ కాదు. దానికి కొంతమంది పేరెంట్స్ చాలా రివర్స్‌గా ఆలోచిస్తారు. చాలా కోపం చాలా కోప్పడుతున్నారసల. ఆ! మా పల్ మా పిల్లల్ని బయట నిల్చోబెడుతున్నారా మీరు? ఆ! ఎలా నిల్చోబెడతారు? ప్రేయర్ జరిగితే ఏమవుతది? అరే! జనగణమన జరిగేటప్పుడు, నేషనల్ యాంథమ్ జరిగేటప్పుడు మనం అటెన్షన్ పొజిషన్‌లో ఉండాలి. ఇలా ఇలా కూడా చూడకూడదు. అది తెలిసిందే కదా! అలాంటప్పుడు ప్రేయర్ జరిగేటప్పుడు మీరెళ్ళి మీ పిల్లల్ని అలా వదిలేస్తా ఉంటే ప్రేయర్‌కి ఒక డిసిప్లిన్ ఎక్కడుంది? నిలబడితే ఏమవుతదండి? ఒక రెండు మినిట్స్ బయట నిలబడితే ఏమవుతది? దాని బదులు మీరు రెండు మినిట్స్ ముందరే వస్తే చాలు కదా! That is civic sense. అది డిసిప్లిన్, అది పంక్చువాలిటీ, అది రెస్పాన్సిబిలిటీ. అవన్నీ స్కూలింగ్‌లోనే నేర్చుకోవాలి మనం. అది నేర్చుకునే టైం ఆహ్, ఏమంటారు ఫ్రీడమ్ మీరు ఇస్తున్నారా స్కూల్స్‌కి అంటే నో. సి స్కూల్ డ్రెస్ ఏసుకురారు. ఆ స్కూల్ డ్రెస్ ఏసుకొనొస్తే నేను తింటానా? నేను ఏసుకుంటానా? నేను అమ్ముకోగలనా? లేదు కదా! అది ఒక డిసిప్లిన్ అండి అది. స్కూల్ డ్రెస్‌లోనే రావడం ఒక డిసిప్లిన్. టైమ్‌కి రావడం ఒక డిసిప్లిన్. అదొక అది మీ రైట్ అది మీ బాధ్యత, మీ రెస్పాన్సిబిలిటీ, పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ అది. మాకొద్దులేండి ఈ స్కూల్. మస్తు చూసినాం గాని అసలు ఆహ్, ఇదేనా ఏంటి వేరే స్కూల్స్ లేవా అంటారు. అదే చెప్తున్నా నేను. స్కూల్స్ ఎన్నన్నా ఉండనీయండి. ఉన్ మనం మనిషి మనిషిలా బ్రతుకుదాం అని అంటున్నా. అది ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి. ఆ! మేము ఇరవై ఐదు ఏళ్ళప్పుడు మా పెద్ద మా పిల్లోడు పెద్దగయిన తర్వాత నేర్చుకుంటాడంటే నేర్చుకోడు. అది hundred percent sure. Damn sure అది. ఏది నేర్చుకోవాలన్నా ఒక పద్ధతిలో ఒకరు నడవాలంటే కింద రూట్ ఫౌండేషన్ చాలా స్ట్రాంగ్‌గా ఉండాలి. అది స్కూలింగ్‌లోనే జరుగుతుంది. జరగాల్సిందే. అది ఒక్కటే మీరు కోఆపరేట్ చేయండి. ఐదు నిమిషాలు మీరు బయట నిలబడ్డానికి నామోషి చెందితే లైఫ్ చాలా ఉందండి. ఇలాంటివెన్ని చూడాల్సిందొస్తదో మనకు తెలీదు. ఎట్లైనా జరగొచ్చు. మనం అనుకునిందే జరగదక్కడ. ఇన్సిడెంట్స్ ఆ! ఇలా పోతే ఇలాగే జరుగు ఎట్లైనా జరగొచ్చు ఇన్సిడెంట్స్. అలా జరగకుండా ఉండాలంటే లైఫ్ ఒక లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయండి. ఒక డిసిప్లైన్‌గా వెళ్ళండి. మీ పిల్లల్ని అలా పెంచండి. దానికి అది పెంచేటట్టు చేయడానికి స్కూల్‌కి ఒక ఫ్రీడమ్ ఇవ్వండి మీరు. చిన్న చిన్న వాటికి ఫీల్ అవ్వకండి. దానికి ఏదో ఇగో ఫీల్ అయిపోయి యాటిట్యూడ్ చూపించుకుంటే ఇవన్నీ ఎందుకండి? మీ పిల్లల్ని కరెక్ట్ లైన్‌లో వెళ్ళాలనే కదా మేము కోరుకునేది. అది ప్రేయర్ అయితేనేమియండి, తినే పద్ధతి అయితేనేమియండి, చదువుకునే సిస్టమ్ అయితేనేమియండి, ఏదైనా సరే. ఎగ్జామ్స్ వస్తున్నాయంటే ఆ! మేము ఆ గుడికెళ్తున్నాం, పెళ్ళికెళ్తున్నాం, ఆహ్, పర్మిషన్ ఇయ్యండి. It's take it serious. Exam అంటేనే సీరియస్‌గా తీసుకోవాలి మీరు. అప్పుడు పిల్లలకి అర్థమవుతది. ఆ! ఎగ్జామ్ అంటే ఇంత సీరియసా? మేము ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సిందే. పెళ్ళి కంటే ముఖ్యం, ఫంక్షన్స్ కంటే ముఖ్యం, నా బర్త్‌డే పార్టీ కంటే ముఖ్యం, గృహప్రవేశం కంటే ముఖ్యం నా ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్‌కి ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు civic sense ఆటోమేటిక్‌గా డెవలప్ అవుతది. ఒక లైఫ్ స్టైల్ మారిపోతుంది. ప్రేయర్‌కి కరెక్ట్ టైం రానియండి. దానికోసం టెన్షన్ పడాలి పిల్లలు. అమ్మ నేను తొందరగా ఎళ్ళాలి, లేకపోతే నన్ను బయట నిల్చోబెడతారు.
ఆ సిస్టమ్ డెవలప్ అయితే ఫ్యూచర్‌లో ఆయన జాబ్ చేసేటప్పుడైనా సరే, లేదా ఆయన ఒక బిజినెస్ పెట్టి, ఆయన బిజినెస్ పెట్టి సక్సెస్ అవ్వాలన్నా సరే, కింద స్టాఫ్‌ని కూడా ఆయన కరెక్ట్ లైఫ్ లైన్‌లో వెళ్తేనే కదా అది సక్సెస్‌ఫుల్ బిజినెస్ అయ్యేది. ఒక సక్సెస్‌ఫుల్ బిజినెస్ కావాలన్నా, సక్సెస్‌ఫుల్ ఒక గ గవర్నమెంట్ ఎంప్లాయీ కావాలన్నా, ఆయన కరెక్ట్‌గా ఉంటేనే కదా! మీ పిల్లలు కరెక్ట్‌గా ఉంటేనే కదండీ వాళ్ళ లైఫ్ కూడా సక్సెస్ అయ్యేది. సో, అందుకని నేను చెప్తున్నా, బీ ఇన్ టైమ్. చెప్పిన పని చేసుకునేటట్టు పిల్లలకి నేర్పిద్దాం. దాన్ని బాధ్యతగా చేద్దాం. ఇవి కొన్ని ఆహ్, నా మాటలు కొందరిని హర్ట్ చేయొచ్చు. బట్ ఎవరిని హర్ట్ చేయాలనేది నా ఉద్దేశ్యం అయితే కాదు. బట్ ఆహ్, డ ఆ సెన్స్‌ని డెవలప్ చేయాలండి. పిల్లలకి నేర్పించాల్సింది ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటేనే ఒక civic sense. అది సిలబస్‌లో నిజంగంటే యాడ్ చేయాలనే చెప్తా. ఇలా బతకండి, ఇలా గాలి పీల్చండి, ఇలా నడవండి, ఇలా చూడండి అనేది కూడా నేర్పించాల్సిన దుస్థితిలో ఉన్నామండి. ఎందుకంటే ఇంతకుముందు మేము అలా ఆహ్, మా పెద్దవాళ్ళని చూసి మేము నేర్చుకున్నాం. మా టీచర్స్‌ని చూసి, మా పేరెంట్స్‌ని చూసి, మా గ్రేట్ గ్రాండ్ పేరెంట్స్‌ని చూసి, మా సొసైటీ చుట్టుపక్కల ఆంటీలని, అంకుల్‌ని, మా చుట్టుపక్కల కజిన్స్‌ని అందరిని చూసి మేము ఒక పద్ధతులు నేర్చుకున్నామా, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అనేసి. ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి. కానీ ఇప్పుడు అది లేదే. ఎక్కడైనా ఇలా ఉంటే పిల్లలేం నేర్చుకోవాలి? ఎవరిని చూసి నేర్చుకోవాలి? కాబట్టి ఇది కూడా సిలబస్‌లో civic sense అనేది ఒక సిలబస్‌లో ఉంటే బావుంటుంది అనేది నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో ఒక్కసారి షేర్ చేసుకోండి. ఓకేనా? ఏదైనా నేనేం చెప్పినా పిల్లల కోసమేనండి. Not only Twinkle Star School ఆహ్, children, అంత సెల్ఫిష్ అయితే కాదు. ప్రతి చైల్డ్‌కి ఆ రైట్ ఉంది. డిసిప్లైన్‌గా బతకడానికి, ఆహ్, ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి, విత్ మోరల్ వాల్యూస్‌తో లీడ్ చేయడానికి ఆహ్, వాళ్ళకొక రైట్ ఉంది. అది మనం నేర్పించాలి. ఇలా ఉండరా బేటా అని చెప్పి నేర్పించాలంటే ఫస్ట్ మనం కరెక్ట్‌గా ఉండాలి. సో, మనం కరెక్ట్‌గా ఉంటేనే కదండీ మనం నెక్స్ట్ మనం పిల్లలకి నేర్పించడానికి. అవునా? కాదా? ఎవరినైనా హర్ట్ చేసేటట్టు నా ఇది మాటలు ఉండింటే ఏమనుకోవద్దండి. ఓకేనా? Thank you.